NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అనంతపురం జిల్లా ఉపాధ్యాయ భవన్లో SC, ST, BC, minority JAC నూతన కార్యవర్గ రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు రాము నాయక్ ఆధ్వర్యంలో SC, ST, BC, minority జేఏసీల వ్యవస్థాపక అధ్యక్షులు జె ఓబుల్రాజు, రాష్ట్ర అధ్యక్షులు నరేష్ కొడవండ్ల వారిని నియమిస్తూ మహిళా అధ్యక్షురాలు అత్తర్ గౌసియా, ఉపాధ్యక్షురాలు మినుగుల లలిత, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సభావత్ గోవింద నాయక్, ట్రెజరర్ వెంకట్ నాగాచారి, అంజీ రాము, సాకే ప్రశాంత్. ఈ కార్యక్రమానికి మాల మహానాడు అధ్యక్షుడు బి కిషోర్ మరియు బేడ బుడగ జంగాల అధ్యక్షుడు నాగరాజు తదితరులు పాల్గొన్నారు. స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఈ కమిటీని నియమించారు.
వ్యవస్థాపక అధ్యక్షులు. ఈ JAC పెట్టడం ముఖ్య ఉద్దేశం ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, అణగారిన వర్గాల కోసం, పీడిత వర్గాల కోసం పోరాటమే మా లక్ష్యంగా, పోరాడి ప్రజల్ని గెలిపించడమే మా లక్ష్యంగా, పోరాటం కోసం, ప్రజాసేవ కోసం మేము ముందుండి ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలపై పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అనంతపురం జిల్లా అనంతపురంలో SC, ST, BC, మైనార్టీల JAC నూతన కమిటీ ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు SC, ST, BC, మైనార్టీల JAC స్థాపించడానికి ముఖ్య కారణం, ఎవరైతే SC, ST, BC, మైనార్టీల హక్కులను కాలదొక్కుతున్నారో హక్కుల సాధనకై, హక్కుల పోరాటానికై, హక్కులు సాధించుకుంటామని చెప్పేసి ఈరోజు SC, ST, BC, మైనార్టీలు JAC పెట్టడం జరిగింది. అలాగే SC, ST, BC, మైనార్టీల ముఖ్య ఉద్దేశం SC, ST, BC, మైనార్టీల హక్కులను సాధించుకొని రాబోయే దినాల్లో SC, ఎస్టీలకి రాజ్యాధికారం చేసుకోవాలని చెప్పేసి ఈరోజు SC, ST, BC, మైనార్టీలు JAC స్థాపించడం జరిగింది. ఇంతటితో SC, ST, BC, minority దృష్టికి, JAC దృష్టికి ఏ సమస్య వచ్చినా అహర్నిశలు ప్రజా సమస్యలకై, ప్రజల కొరకై మేము ఈరోజు SC, ST, BC, మైనార్టీలు JAC అనే కంకణాన్ని చేతికి కట్టుకున్నాం. కాబట్టి ప్రజా సమస్యల కోసం అహర్నిశలు SC, ST, BC, మైనార్టీలు JAC తప్పకుండా పోరాడుతుందని చెప్పేసి మీడియా పాత్రికేయుల ద్వారా ఈ సమాజానికి, సొసైటీకి తెలియజేయడమైంది. జై భీమ్, జై భారత్.
వచ్చినాము. మహిళా అధ్యక్షురాలు, నా పేరు గౌసియా అతార్. నేను పార్టీలో ఎందుకు చేరినానంటే, ఎక్కువ మాకు ఎక్కడ పోయినా ఏది జరగడం లేదు. ఎక్కడ పోయినా డబ్బుతో ఇది చేస్తున్నారు. అందుకు మేము అన్న వాళ్ళు పార్టీ పెట్టినారు, అందుకోసం మేము దీంట్లో వచ్చినాము. మాకేం లేదు, పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పింఛన్లు రాక చాలా మంది అవస్థపడుతున్నారు. ఇదే కాదు, ఏదైనా మహిళల కోసం ఎక్కడ పోయినా కానీ మాకు ఏది జరగడం లేదు. అందుకు అలాంటప్పుడు రాజన్న అన్న, నరేష్ అన్న ఇది JAC పార్టీ పెట్టారు, అందుకోసం మేము దీంట్లో వచ్చాము. మేము గాని ఆడవాళ్ళ కోసము ఎక్కడ వరకైనా పోరాడతాము. అన్న వాళ్ళ సహాయం మాకు ఉంటుంది. మేము అన్న వాళ్ళతో ఉంటాము. మేము ఏమనుకుంటున్నామంటే ఎక్కడ మేము బయటికి రాక బయట తిరగక మాకు వెనక పడిపోయినాము. మాకు అలా కాదు. ఇప్పుడు మేము ఏమనుకున్నాం, ఏదైనా సాధించాలి, న్యాయం కోసం ఎక్కడి వరకైనా పోరాడతాము, ఎక్కడికైనా వెళ్తాము. అన్యాయం ఎక్కడైనా జరుగుతుందన్నా గానీ మేము పోయి అక్కడ ఇది చేస్తాము. మహిళల తరఫున ఎంత వరకైనా పోరాడతాము. మహిళల తరఫున ఎక్కడికైనా పోతామన్నా.
మీ పేరుమా?
మా పేరు గౌసియా అతార్.
మీ క్యాడర్ ఏమి?
రాష్ట్ర అధ్యక్షురాలు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు.
రాష్ట్ర మహిళా అధ్యక్షుడు.
ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వచ్చి నేను JAC పార్టీ వాళ్ళ తరపు నుంచి సాయం చేస్తాను. JAC.
ముందుంటాం కాబట్టి SC ఎస్టీలకి ఏటికైనా కానీ మేము కూడా సిద్ధమే అని చెప్పేసి కోరు.
జై భీమ్. ఈరోజు ఈ రాష్ట్ర కమిటీ ఎన్నుకోవడానికి కారణంగా SC ఎస్టీల BC minority JACగా ఏ సమస్య ప్రజా సమస్యలపై పోరాటానికి ఎక్కడికైనా ఎంత దూరమైనా వస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ప్రతి ఏ సమస్యలు ఉన్నా కూడా కాలేజీలు కానీ, కలెక్టర్ ఆఫీసులు కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, స్టేషన్లు కూడా కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఏ వర్క్ ఉన్నా కూడా మాకు తెలియజేసి చెప్తే ఎక్కడికైనా కూడా వచ్చి ప్రజల సమస్యలు చేయడానికి ఎక్కడి వరకైనా వస్తామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్.
మీ పేరు?
నా పేరు సభావత్ గోవింద్ నాయక్.
క్యాడర్?
ఈ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా JAC.
మిత్రులకు జై భీమ్. నా పేరు భక్తుల కిషోర్ కుమార్, మాల మహానాడు జిల్లా ప్రెసిడెంట్. SC ST BC మైనార్టీల JAC సంఘాలు ఈ రోజు స్థాపించడం జరిగింది. కాకపోతే ఈ రోజు ముఖ్య ముఖ్య మీటింగ్ ఏమంటే SC ST BC మైనార్టీల ఐక్యతను అణగదొక్కడానికి రాజకీయంగా కుట్ర పడుతున్నారు. కాబట్టి ఇదేది అణగదొక్కకుండా మేము ముందుకు పోతామని తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.